అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. హలో డాక్టర్ గారు.
హలో అమ్మా.
డాక్టర్ గారు, జనరల్గా చూసుకున్నట్లయితే చాలా మందిలో, ఎస్పెషల్లీ లేడీస్లో అండ్ మగవాళ్ళల్లో కూడా ఈ పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్య కాలంలో. సో దాన్ని ఎలా రిమూవ్ చేస్తారంటారు లేజర్ ద్వారా?
అంటే <clears throat> pigments remove చేయడానికి మన పాత పద్ధతులు లైక్ పీల్స్ అని ఈ రకరకాలు ఉన్నాయి, అవన్నీ వాడేవాళ్ళం.
ఓకే.
లైట్ వాడేవాళ్ళం, ఐపీఎల్ అంటారు దాన్ని, ఇంటెన్స్ పల్స్ లైట్. ఇప్పుడు lasers, Q switch, ultra short pulse, frequency double and Y A G laser అంటాం దాన్ని, నానో సెకండ్ లేజర్ అంటాం. అంటే దాని కాంటాక్ట్ టైము మిల్లీ సెకండ్ అంటే ఎక్కువ. హెయిర్ రిమూవ్లో మిల్లీ సెకండ్ లేజర్ వాడతాం. మరి skin whitening, removal of pigments, removal of tans, ఇటువంటి వాటి తీయటానికి మనం ఈ నానో సెకండ్ లేజర్ వాడతాం.
Okay. Okay.
Nano second and pico second ఇవి టాటూ రిమూవల్కి వాడతారు, రకరకాల వీటికి వాడతారు. మరి పిగ్మెంట్స్ రిమూవ్ చేయమని ఎక్కువ మంది వచ్చి వస్తారు.
Okay.
ఈరోజు బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ వాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు కదా, ఎండకి ఎక్స్పోజ్ అవుతారు, యూవీఏ రేస్ ఎక్స్పోజ్ అవుతారు. ఎండలో యూవీఏ రేస్ ఉంటాయి. యూవీఏ రేస్ని ట్యానింగ్ రేస్ అంటారు. We call them tanning rays. మరి యూవీఏ రేసు ఎక్కువ మాడిపోతే కొంతమంది చాలా నలుపుతూ వస్తారు. బట్ అది తీసేయడం చాలా ఈజీ. కొత్తగా ఫార్మ్ అయింది కదా అది, ట్యాన్ వల్ల, యూవీఏ రేస్ వల్ల ట్యాన్ వచ్చింది, ఫార్మ్ అయింది. వాటిని తీసేయడానికి అడుగుతూ ఉంటారు. వాటిల్ని ఈ లేజర్స్తో చక్కగా ట్యాన్ రిమూవల్ అంటే ఒక సిట్టింగ్తో అయిపోతుంది.
Okay.
కొంత బ్లాక్ ఉంది ఇదంతా అనుకోండి, అవి ఒకటి రెండు నెలకు ఒక సిట్టింగ్ పడుతుంది. సిట్టింగ్ ఎంత టైం పట్టదు, హాఫ్ అన్ అవర్ పడుతుంది. సిట్టింగ్కి జస్ట్ ఒక ఆయింట్మెంట్ రాస్తాం, సేమ్ ఆయింట్మెంట్ పెయిన్ లేకుండా ఉండడానికి ప్రైలకేన్ రాస్తాం. రాసినాక ఒక అర్ధగంట ఫార్టీ మినిట్స్ కూర్చోబెడతాము. కూర్చోబెట్టి ఈ లేజర్ చేసినప్పుడు మనం మీరు అంటే నేను ఈ లేజర్స్ చేసేటప్పుడు యూజువల్గా ఓటీలు, థియేటర్స్ లేదా థియేటర్లు రాని No no అంటే లేజర్స్ కదా, ఐ ప్రొటెక్షన్ కంపల్సరీ ఉండాలి.
Okay.
Lasers are very dangerous for eyes అనమాట. అవి మిస్యూజ్డ్ మిస్యూజ్డ్ I పడకుండా వేరే గాగుల్స్ వాడు వాడతాం. మరి ఈ లేజర్స్ వాడి నేను చెప్తున్నాను కదా, ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్ ఉంటే రండి అంటాం, లోపలికి చుట్టూ ఉండండి, చూడండి ఏమవుతుందో చూడండి, మీకే అర్థం అవుద్ది.
Okay.
లేజర్ వేసేటప్పుడు వైట్ పేపర్ మీద, బ్లాక్ పేపర్ మీద లేజర్ వేస్తే, ఈ ten sixty four nanometers laser వేస్తే బ్లాక్ పేపర్ వైట్ అయిపోతుంది. Just like this white paper, ఆ బ్లాక్ పోద్ది అనమాట. స్పెసిఫిక్గా బ్లాక్ పిగ్మెంట్ని తీయేస్తుంది అనమాట లేజర్, అనిహిలేట్ చేస్తుంది, వేపరైజ్ చేస్తుంది అనమాట. So pigmentation, tans, colour improvement, skin whitening ఇవన్నీ కూడా ఈ ఆధునిక లేజర్స్తో సాధ్యం. మనం క్లీన్ చేసేయచ్చు నీట్గా. కొన్ని సిట్టింగ్స్ చేసే కొద్దీ కొంతమంది బాడీ అంతా చేసుకుంటారు, మొత్తం బాడీ అంతా చేసుకుంటారు. ఒకప్పుడు మన మైకేల్ జాక్సన్, ఆయన ఆయన is so fond of very fond of white, is black, genetically black. అందుకని తను ఆ రోజుల్లో మెల్ఫేడ్ ట్రీట్మెంట్స్ అని ఉండేవి, mel melanin fading treatments, chemicals, drums అంటే ఎంత కొంచెం ఇంత బాటిలే థౌజండ్స్లో ఉంటాయి.
Okay
ఆయన డ్రమ్స్ డ్రమ్స్ ఆఫ్ మెల్ఫేడింగ్ సొల్యూషన్స్లో మునిగి అట్లా అదొక రకమైన వైట్, దాన్ని మనం పాండురోగం అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ వైట్, అది నార్మల్ వైట్ కాదు, అలాంటి వైట్ ఆయన తెచ్చుకున్నాడు.
okay okay
సో ఈ రకంగా ఈ లేజర్స్తో డ్రమాటిక్గా, మ్యాజికల్గా పిగ్మెంట్స్ రిమూవ్ చేయొచ్చు, స్కిన్ వైట్నింగ్ చేయొచ్చు.
okay
కొన్ని సిట్టింగ్స్ పడతాయి అది అట్లా.
Thank you doctor, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.